యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఆ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు.
మీరు ఒకటి ఆలోచన చేయండి, బీజేపీలో అందరూ చెప్తున్నారు. అది ఓన్లీ పార్క్ వరకు దాంట్లోకి నువ్వు ఎంటర్ చేస్తే పెద్ద కాదు, ఆ క్రేన్ క్రేన్ కూడా మలగది. దీన్ని పర్మనెంట్ చేసుకుందాం. ఇక నీకు నువ్వు సంవత్సరంకి ఒక్క రోజు కదా, నువ్వు ఎన్నో చేస్తావు? మూడు వందల అరవై నాలుగు రోజులు చేస్తాను. అది మూడు వందల అరవై నాలుగు రోజులు వాడుకోలేదు, ఒక రోజు వాడుకోండి.
నేను తెల్ల బట్టలు వేసుకుని చూస్తున్నా.
ఒక రోజు మూడు వందల అరవై నాలుగు రోజులు అది వాడుకోండి, ఒక్క రోజు ఇది వాడుకోండి. ఇప్పుడు అలా ఏమవుతుందంటే ఇవన్నీ మొత్తం డిస్టర్బ్ చేయవలసి క్రేన్లు దాంట్లో అవసరం. ఆ రోజు చూసాం కదా మనం. దీన్ని ఎట్లా పర్మనెంట్ చేద్దాం, ఏమేమి స్థలాలు
వస్తున్నాం అన్న, వస్తున్నాం.
ఏమేమి పర్మనెంట్ స్థలాలు ఉంటాయి ఇవి. మేము ఎనభై రెండు పర్సెంట్ ఉన్నామండి హిందువులం ఇక్కడ. సిఐ గారు ఎనభై రెండు పర్సెంట్ వాళ్ళ మనోభావాలు గౌరవించడానికి ప్రయత్నం చేయండి. టెంపర్ వరకు గోక్తము గీక్తము అంటే రేపు ధర్నా చేసుకుంటాం. ఎవరెవరు పర్మిషన్ కావాలో చెప్పండి, అవసరమైతే ముఖ్యమంత్రితో మాట్లాడతారు. నాకు ఈ రోడ్ ఒక్కటి డబుల్ రోడ్ ఏమైనా కొంచెం చేసి చేయండి కొంచెం ప్రయత్నం. మొన్న మీ దగ్గర ఏమైనా యూజ్ करो, मैं कलेक्टर से बात करता हूँ और थोड़ा एक्सटेंड करके दो गाड़ी आने का जाने का रास्ता बराबर करना, आपका जो भी है स्पेशल फोर्स उतार के शिफ्ट. అది కొడంగల్ అనుకోండి ఒక రెండు రోజులకి ఏమవుతుంది? మేము కూడా ముస్లిమ్స్ అనుకోండి ఏమవుతుంది ఒక రెండు రోజులు? ఎట్లయితే రంజాన్కు రాత్రి భవలు పొర్లుకుంటే పొర్లుకుంటే మా కమిషన్ మొరం పోసినట్లు మేము ఒక్క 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 రోజు కానీ మమ్మల్ని ముస్లిమ్స్ అనుకోండి ఒక్కరోజు.
చేయడానికి ఇబ్బంది లేదు సార్. కాకపోతే ఎలక్షన్ ఉంది కదా సార్, మీకు తెలియదు కాదు, ప్రాక్టికల్ సార్.
సార్ మీరు ఒకటే చెప్తున్నానండి, నాకు తెలుసు కాళేశ్వరంలో మూడు వందల ఫీట్ల మధ్యన మీరు టబ్బు టర్బోలు పెట్టినప్పుడు కూడా తెలుసు నాకు ఎట్లా ఎందుకు పెట్టారు.
టైం కన్స్టెంట్ అంతకంటే.
అబ్బాయి लोग अंदर आएगा तो भी मतलब वो क्रेन टर्न होता, बड़ा गाड़ी टर्न होता उधर। परमानेंट यही रास्ते का हम थोड़ा विड्थ करके डेवलप करके सीधा లైట్లు బిట్లు అవసరమైతే నాలుగు లైట్లు పెట్టండి.
నేను ఒక హైమాస్ట్ పెట్టేసి
ఒక్కడికి పోతే నాలుగు పెట్టి समझ में आ रहा है? हमको एक दिन के लिए मुसलमान समझो, मुसलमान के लिए कानून कैसा आगे बढ़ते, हिंदुओं के लिए भी एक दिन तो आगे बढ़। దీన్ని ఏమేమి ప్లాన్ చేస్తారో మీరు లైట్స్ పర్మనెంట్ లైట్స్ చేయండి ఫస్ట్. ఒక నాలుగు అదంతా ఎంఆర్ఓ గారు ఇరవై ఎంఆర్ఓ ఏం కాదు, ఎత్తుకపోతే ఎత్తుకపోతారు, ఏమవుతుంది? నాలుగు ఒక ఏమంటారు హై వోల్టేజ్ ఏమంటారు హై వాట్స్ పవర్స్ పెట్టండి. ఇక్కడ మంచిగా రెండు మూడు ఎక్కువ పెట్టండి, ఏం పోతుందండి? హిందువులేమే కదా, ఏం మేము ఏం అడుగుతలేము. ఇక్కడ మాత్రం ఏంటంటే ఒక పెద్ద ఫెస్టివల్, ఇంకా వేరే ఇష్యూస్ ఏమున్నా కానీ ఇక్కడ మాత్రం పర్మనెంట్ ఉండాలి. నువ్వు ఏం చేస్తావా, నీ బడ్జెట్ ఏమున్నది, ఎవరితో మాట్లాడమంటావు, బడ్జెట్ బారే మా బాత్ నేను ఇన్ఛార్జ్ అంకితో మాట్లాడాలి, లేకపోతే ముస్లిమ్స్ మత పెద్దతో చెప్పాలి.
సార్ అది కాదు సార్, ఈ డిపార్ట్మెంట్ ఇప్పుడు మనకి ఇక్కడ ఉన్న ప్రాబ్లం వల్ల
ఒక్కటి సిఐ గారు, ముస్లిం ఫంక్షన్ అంటే అర్ధరాత్రి మొత్తం ఇరవై నాలుగు గంటలు పోస్తున్నారు.
ముస్లిం అని కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే మన
మేము హిందువుల గురించి మాట్లాడుతున్నాం, కాంగ్రెస్ వాడిని గెలిపిస్తారు, మజ్లిస్ వాడిని గెలిపిస్తారు. ఇప్పుడు చెప్పండి సార్ నాకు ఈ షిఫ్టింగ్ ఎంత ఎట్లా చేయగలుగుతారు? నేను ఏమైనా పవర్స్ తీసుకోమంటే తీసుకుంటా. దయచేసి అదొక్కటి మాకు ఎప్పటికీ సొల్యూషనే కదా అది.
పర్మనెంట్ సొల్యూషన్ సార్.
ఎట్లా ఇప్పుడు ఎక్కడ ఎక్కడ మనకి ఇక్కడ తాగుతున్నాయి,
ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ ప్రాబ్లం వస్తుంది సార్.
వద్దన్న.
ఇక్కడ చేస్తాం సార్, ఏసీ లైన్ కలిపేస్తాం.
ఎక్కడ
ఎమర్జెన్సీ అనుకుంటే అవసరమైతే ఒక రోజు సప్లై బంద్ పెట్టేసి ఆల్టర్నేటివ్ సార్, జేజీఎల్ బంద్ ఉంటుంది టౌన్ వరకు ఉంది.
మళ్ళీ మీరు ఏడ దగ్గర రానే రెడీకి?
లేదు ఉంది, శాంక్షన్ అయిపోయింది సార్.
లేదు, మా వర్క్ ఉంది కదా సార్.
మాకు ఇప్పుడు మామిడిపల్లి ఆల్రెడీ శాంక్షన్ అయింది సార్, మేము కొట్లాడి తీసుకున్నాం సార్ అది. దానికి ఆల్రెడీ సప్లై లేదు ఇప్పుడు.
అరే మళ్ళీ చేస్తున్నా అంటే చెప్పి టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది.
అది కొంచెం
ఇప్పుడన్నా మేము హిందువులమని మూడు నెలల కింద చెప్పినాం అది, మేము అనద్దు ఇప్పుడు హిందువులమని.
ఇది అప్రూవ్ కావాలి.
మరి ఒక ముల్లాగా ఒక మౌలిక వస్తే చాలు ఈయనే కూర్చుంటాడు కమిషనర్. నేను మూడు నెలల కింద చెప్పానండి, నాకు నాకు తెలుసు నేను ఏం చెప్పాను, నాకు తెలుసు. ఈరోజు ఇంత ఎమర్జెన్సీ పరిగెత్తుడు మీకు ఇబ్బంది మాకు ఇబ్బంది అని కాదని నాకు ఎందుకంటే అర్థమైపోయింది. ఆ రోజు ఎవరు ఆర్కిటెక్ట్ ఉన్నారు నాతో, ఆయన చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది వీళ్ళు ఏదో మొత్తానికి నాలుగు కోట్లు నాశనం చేసేటట్టున్నారని. మేము నాలుగు కోట్లు పోసి కట్టుకున్నామని అది ప్రజల డబ్బులు కోట్లు పబ్లిక్. అతను చెప్పినప్పుడు ఆర్కిటెక్ట్ ఏమన్నాడు, అటు పగిలిపోయి మా సొల్యూషన్ అయినప్పుడు నాకు అప్పుడే చెప్పాను, ఇది మొత్తం ఒక్కటేసారి మనం డబ్బులు కొంచెం పెద్దగా చేయండి, ఇది కరెక్ట్ పర్మనెంట్ సొల్యూషన్ ఇది. మీరు దీన్ని రాత్రింపగలు కష్టపడి మీరు ఎట్లా చేస్తారు? ఒకటి ఫస్ట్ యుద్ధ ప్రతిపాదికన చేయండి, రోడ్డు వెడల్పు ఏ కాదు.
సార్ అది మనదే సార్, అది అది మనది సార్.
నో నో మళ్ళీ అదే మన మేము ఓపెన్గా చెప్తున్నామండి, రాజకీయాలు ఇట్లా ఏం చేస్తాం మేము, ప్రెసిడెంట్ అంటున్నాం కదా.
ఏది నేను
నీకు ముస్లిం ఫ్రెండ్ ఉంటే నాకు ఓటు వేయద్దని చెప్పు.
అది అది మనది సరే సార్.
నేను ఏమంటున్నాను, మూడు నెలల కింద చెప్పానండి, మూడు నెలల కింద చెప్పి మీరు చూడండి చూడండి సీఏ గారు పहले बोला तीन महीने बोले మాకు రాజకీయాలు చేస్తామండి, మేము కూడా రాజకీయాలు చేస్తాం. కానీ నేనేమంటున్నా అంటే వేరే వాళ్ళు అయితే ఇంత తొందరగా యుద్ధ ప్రాతిపదికన ఎందుకు చేస్తున్నారంటే ఆ రోజు మేము పరేషాన్ అయినాం. మేము ఏది దుర్గామాత దుర్గామాత రైతన దసరాక ముంగట అదేమంటారు హనుమాన్ జయంతి అప్పుడు ఈ గుంతలు గుంతలు పడితే పది రోజులు బతిమలాడి. మరి ఇది what is the secular constitution, where is the secular constitution? మేము ఎవరినో ఇబ్బంది పెట్టాలని అంటలేము సిఐ గారు. మాకేందంటే హిందువులకు గౌరవం కావాలి. హిందువులకు ఉండేది ఒక మూడు వందల అరవై ఐదు రోజులకు వచ్చే పండుగ. ఇప్పుడు మళ్ళీ దుర్గామాత కూడా ఉంటుంది, దసరా ఫెస్టివల్స్ కూడా ఉంటాయి కదా.
పదిహేను రోజులకి
పదిహేను రోజులు
నిమజ్జనం అయినాక పదిహేను రోజులు.
నిమజ్జనం అయితే ఇక్కడనే కదా.
ఇక్కడ ఇక్కడ నిమజ్జనం ఇక్కడ, దుర్గ మాత్రం కూడా ఇక్కడనే.
మీరు ఏం చేయండి అంటే ఒక कलेक्टर साहब आप लोग क्या करो, पूरा यहाँ का थोड़ा अच्छा फ्लोरिंग करके जो मतलब उसका लेवलिंग करके स्ट्राइट करके लाइट डालेगा तो परमानेंट सोर्स ले लेंगे अपन।
ఏం కాదురా, మొత్తం కవర్ అవుతుంది.
डालेगा तो लोगों को थोड़ा सेफ्टी रहता, मतलब क्या होता एक रश नहीं होता, पुलिस लोगों को भी आसान होता। సత్యనారాయణ గారు ఇక్కడ మనకు ఇది మొత్తం లెవెలింగ్ చేసుకుంటే మీకు కూడా కొద్దిగా ఫ్రీ ఉంటుంది, మనుషులు తొక్కిలి రాకుండా లేకపోతే రకరకాల మనకు ఏమంటారు ఒకళ్ళ మీద ఒకరు తోసుకోకుండా ఏం గంటల మధ్యలో
సప్లై కావాలంటే ఇబ్బంది అవుతుంది. ప్లేస్లో రెండు క్రేన్లు పెట్టుకుంటాం సార్. ఇక్కడనే ఐడియల్స్ వచ్చినప్పుడు సప్లై కావడానికి కూడా ఇబ్బంది.
సార్ నేనా నేను జూమ్ చేయి కదా.
పంపించేసి కాలు తర్వాత మళ్ళీ పది వెహికల్స్ పంపిస్తే Rainy season.
అట్లా ఫ్రీ ఉంటుంది. ఇప్పుడు మనకు ఏంటంటే ఎప్పటికి ఉంటుంది ఫ్రీ చేసేయండి, కొద్దిగా రోడ్డు వేసి పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా పబ్లిక్కి ఇబ్బంది లేకుండా కొద్దిగా రోడ్డు వెడల్పు చేసి ఒక వన్ సైడ్ స్ట్రీట్ లైట్ తీసుకోండి, వన్ సైడ్ ఇటు సైడ్ తీసుకోకండి, అంటే లైట్ ఇట్లా మొత్తం ఇటు సైడ్ ఫోకస్ కొట్టేట్టు మొత్తం ఒక పట్టపగల్లాగా ఉండండి. అంటే అప్పుడు అందరికీ సేఫ్టీ. ఒక రోజు కాదు, దీన్ని ఎప్పటికైనా సరే ఇంకొక యాభై ఏళ్ళ తర్వాత హిందువులు ఉండరచ్చు, అప్పుడు చూద్దాం.
నువ్వు ఆపు, నువ్వేమని చెప్పు చెప్తా.
అప్పటిదాకా అయితే వినాయక నిమజ్జనాలు ఉండాలి. అంటే వాళ్ళు టార్గెట్ చేసిన టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ అని.
అందరూ
అట్లా నేను అనేది ఏంటంటే మీకు చెప్తున్నాను, మేమేమంటున్నామంటే ఇక్కడ గౌరవం బతుకుదాం అంటున్నాం. అధికారులకు కూడా డైరెక్ట్ చెప్తేనే అర్థమైంది. ఇదే ఇప్పుడు అక్బరుద్దీన్ అయితే ఎట్లా మాట్లాడతాడు? ఇంకా నాంపల్లి ఎమ్మెల్యే ఫోటో చూపిస్తావు, పెట్టాలి వీడియో. నాంపల్లి ఎమ్మెల్యే एक बार उसका वीडियो देखो, नौकरी छोड़ के चले जाता तो ये कौन सा गवर्नमेंट है बोल. నువ్వైతే ఐదు నిమిషాలు కూడా ఉండవు, ఐదు రూపాయలు ఐదు ఐదు నిమిషాలు కూడా ఉండవు.
ఫిరోజ్ ఖాన్ వర్సెస్ మాజీ.
ఉదర్ సాత్ అందరు మిస్టేక్స్ ఉన్నారు, ఎవరి దగ్గర చనిపోయిన తర్వాత మన పానాలకు తీసుకురా. మీరు ఒకసారి అది కూడా ఆలోచించండి.
నేను ఇందాక చెప్పాను సార్, ఆల్రెడీ మేము దీనికి సెకండ్ సర్టిఫికేట్ ఎస్టిమేట్ వేసాం సార్, పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. ఇది నేను వద్దనుకుంటే ఆప చెప్పకపోతుండే అది అవుతుంది. ఆ ముప్పై లక్షలు కూడా కట్టాల్సిన పని లేదు. ఇది టెంపరీగా ఒక త్రీ ల్యాక్స్ అవుతుంది.
సార్ ఒక త్రీ మంత్స్ నుంచే నేను ఎంబడబడుతున్నాను సార్. టవర్లు శాంక్షన్ టవర్లు అది అప్పుడే చేసేస్తే ఇప్పుడు అయిపోయింది సార్ టవర్లు.
మీరు అక్కడ చెప్పారు కదా.
వెయ్యి మంది కొడంగల్ పోయినారు, వెయ్యి మంది మొత్తం అన్ని డిస్ట్రిక్ట్లకి వెళ్ళి కొడంగల్ పోతారు.
ఎంత ఎంత తీయచ్చు ఇది రెండు రకాలు సార్.
నేను అనేది అట్లని కాదు, కానీ ఇప్పుడు మీరు ప్రజలకు ఇబ్బంది కలగనివ్వకండి.
ఏం తక్కువ సార్ అన్నారు ఒక పది ఫీట్ల వరకు
ఈ రోడ్ ఒకటి ఇమీడియట్ రేపని స్టార్ట్ చేసి ఒక గ్రూప్తో గ్రూప్ క్రియేట్ చేయి కమిషనర్ గారు, మీరు టెంపరీ గ్రూప్. कलेक्टर साहब, आप एक टेम्पररी व्हाट्सएप ग्रुप क्रिएट करो, मतलब एक चार पांच दिन तक ये लोग क्या कर रहे हैं, लाइट डाल रहे हैं, वो डाल रहे हैं, कमिश्नर साहब क्या काम कर रहे हैं, एम आर ओ टी क्या कोऑर्डिनेशन करेंगे अपन. దీపక్ దీపక్ గారు,
ఈ మన
అరే మూడు నెలలు అయిందండి చెప్పి, గింత మనమా?
ఓపెన్ ఉండాలి ఇక్కడ. ధర్నా ఏమన్నా వెహికల్స్ ధర్నా చేసుకోవాలి.
బైపాస్ దగ్గర ఇది ఎట్లా అవన్నీ మీ
మొత్తం ఫ్యామిలీస్ వస్తారు, ఆడవాళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు, అందరూ వస్తారు.
వెళ్తుందన్న రెండు టూ హండ్రెడ్ పెట్టమని కాంట్రాక్టర్ని వాళ్ళని ఇలా వేసేస్తారు. ఫోర్ ఆఫ్ పెళ్ళి వేస్తారు. ఎంతసేపు అయింది మేము కొట్ట బొందలు.
भी बोला था कि ये परमानेंट सॉल्यूशन करना इलेक्ट्रिसिटी को लेकर, क्योंकि वो टेम्पररी वहाँ पे थर्टी फाइव फीट वो क्रेन लगता गिरता, वो सही नहीं।
जी हाँ जी
सर ने भी बोला कि इधर जो भी लगता पैसे उधर से देते, बाकी एक ये तो करना ही रहता, वरना इतना ट्रैफिक आएगा, क्रेन दो लग जाएंगे, हाँ फिर ट्रैक्टर आता वो घूम के जाएगा कैसे, तो अभी मेन तो यही तो है।
हाँ हाँ वही लो, लोग भी ज़्यादा आता, घूम के जाता ऐसा वही वहाँ से अपन ले लेंगे पूरा. బరోబర్ మొత్తం అక్కడి నుంచి తీసుకోండి. ఒకసారి విజిట్ చేయండి మీరు కూడా, కొంత పుణ్యం వస్తుంది. మూడు రోజులకు ఒకసారి రండి. అంటే అంటే అప్పుడప్పుడు మేము హిందువులమని అనిపించుకోండి ఒక్కొక్కసారి. ఆ నోట్లతో కూడా అయిపోయింది. అరే కొందరు కొన్ని చెవులు ఇష్టపడతాయి.
ఇదంతా కాంట్రాక్టర్ చేస్తాడు, ఏం చేయడం.
ఏం లేదు, రాజు అనుకుంటే ఏదైనా చేస్తాడు.
సపోర్ట్ వెహికల్ లేదు సార్ అక్కడ.
ఇప్పుడు బాక్సులు పెట్టుకోవాలి కదా.
బాక్స్ బండలు పెట్టుకున్నారు సార్. సపోర్ట్ వెహికల్ లైటింగ్స్ అవి లేవు సార్. టూ బాక్స్ మాత్రమే పర్మిషన్.
నాలుగు బాక్సులు చెప్తాను.
అరే ఇదంటే ఏదంటావు?
సర్క్యులర్లు ఏమేమి ఉన్నాయి మీ సర్క్యులర్లో? డీజే బ్యాన్ తప్ప బాక్సులు ఏమున్నాయి?
సపోర్ట్ వెహికల్ లైటింగ్ పెట్టొద్దు.
సర్క్యులర్ సర్క్యులర్ పాస్ చేయమనండి. సిపి మొన్న అడిగాను సిపిని, నాలుగు బాక్సులు పెట్టుకోవచ్చు అన్నారు. నాలుగు బాక్సులు పెట్టుకోండి, అవసరం అయితే సిపి పడితే ఆ రోజు ర్యాలీలో నేను ఉంటాను. బీజేపీ ఏడుగురు ఎమ్మెల్యేలు ఇక్కడికి వెళ్తాం అంతా అయిపోయింది. సిపితో మాట్లాడండి, మీరు అడగండి. ఒకటే చెప్పాను ఎమ్మెల్యే గారు, నాకు కూడా ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది అవుతుంది పేషెంట్ మా వాళ్ళు కూడా. చదువు మినీ ట్యాంక్ బండ్ రాబోయే రోజుల్లో పేరు మార్చబడ్డ వినాయక్ సాగర్. వినాయక్ సాగర్లో ఆర్మూరు ప్రజలు ఘనంగా వందలాది సంవత్సరాలుగా జరుపుకుంటున్న వినాయక ఉత్సవాలు, వినాయక నిమజ్జనం గురించి అధికారులతో పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న సౌకర్యాలు అరకొర ఉన్నాయి. అధికారులందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మెజార్టీ ప్రజలైన హిందువుల మనోభావాలు, లక్షలాదిగా తరలివచ్చే హిందువులకు అన్ని సౌకర్యాలు ఉండాలని, పవర్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఇంకా మిగతా లైట్స్ కావచ్చు, ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా, ఎటువంటి నష్టం జరగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పడడం చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా పోలీస్ అధికారులు కూడా చెప్పడం జరిగింది, డీజేలు మేము కూడా వ్యతిరేకమే డీజేలకు, కానీ బాక్సులు మాత్రం ఏదైతే మేము గౌరవనీయ జిల్లా అధికారితో మాట్లాడినట్లు ఒక నాలుగు బాక్సులు పెట్టుకొని బ్రహ్మాండంగా తమ పండగని తరతరాలుగా వస్తున్న వినాయక ఉత్సవాలను ఘనంగా జరుపుకోవాలని హిందువులను కోరుతున్నాం. మరీ ముఖ్యంగా హిందువులకు కూడా చెప్తున్నాను, దయచేసి పరువు తీసే పనులు చేయకండి. ఇతర మతస్థులు నవ్వులా నవ్వులాటగా చేసే ప్రవర్తన కూడా చేయకండి. ఏవైతే వేదికల మీద డిస్కో డ్యాన్సులు అసహించుకునే పాటలు పెడితే మాత్రం బాగుండదు. మన ధర్మానికి మనమే ద్రోహం చేసిన వాళ్ళం అవుతున్నాం. భక్తి పాటలు, ఈ దైవం గురించి ఉన్న పాటలు, వినాయకునికి సంబంధించిన పాటలు, హిందూ ధర్మానికి సంబంధించిన పాటలు మాత్రమే పెట్టుకోవాలా. ఏవైనా ప్రోగ్రామ్స్ పెట్టినా మన ధర్మానికి సంబంధించి, మన సనాతన ధర్మానికి సంబంధించిన మాత్రమే పెట్టాలా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విచ్చలవిడితనము, ఆ డ్యాన్సులు, బ్రేక్ డ్యాన్సులు, అశ్లీల నృత్యాలు, అశ్లీల పాటలు ఎట్టి పరిస్థితులు ఒప్పుకోము. భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు చెప్తున్నా, ధర్మం దేశం అంటే బ్రేక్ డ్యాన్సులు కాదు, మంచిగా భక్తితో జరుపుకోండి. మరీ ముఖ్యంగా ఏ సమస్య వచ్చినా మేము అందుబాటులో ఉంటాము. మా భారతీయ జనతా పార్టీ నాయకులు ఉంటారు. హిందువులు ఎవరికి భయపడే అవసరం లేదు. ఘనంగా సంతోషంగా సంబరాలతో వినాయక ఉత్సవాలు జరుపు.